సింహంలా బతకాలి మనిషి, నక్కలాగా, పులిలాగా, గుంట నక్కలాగా బతకూడదు. అందుకనే భారత జాతీయ చిహ్నంలో 4 సింహాలు ఉంటాయి, 4 పక్కలా కూడా. నీ జీవితంలో బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం, ఏ దశలో నువ్వు ఉన్నా సరే సింహంలాగే బతుకు. త్యాగం కోసం బతుకు, నీ కోసం నువ్వు బతకద్దు, దేశం కోసం బతుకు, ధర్మం కోసం బతుకు. అప్పుడు మనకు ఆత్మహత్య ఆలోచనే రాదండి. దేశం కోసం మనం బతుకుతుంటే ఆత్మహత్య ఏమిటండి? ప్రతి క్షణం జీవితం ఉత్తేజంగా ఉంటుంది. అది నేను నా కోసం బతకట్లేదు, నా స్వార్థమేం లేదు ఇందులో, వాళ్ళ కోసం బతుకుతున్నా. ఉంటే చేస్తాను, లేకపోతే మానేస్తాను, దానికేముంది? ఎంత ఉత్సాహం ఉంటుంది మనిషికి. మనకి ఉత్సాహం లేకుండా అప్పుడప్పుడు నిరుత్సాహం ఎందుకు వస్తుందంటే మన లాభం, మన లాభం, మన స్వార్థం కాబట్టే నిరుత్సాహం వస్తుంది. పూర్తిగా మన లాభం లేదా మన కుటుంబ సభ్యులు అంతే. అంతకుమించి దేశం గురించి మనం ఆలోచించట్లా. దేశం గురించి ఆలోచించిన వాళ్ళు ఎవరికీ నిరుత్సాహం ఉండదండి.